Bigg Boss షోపై ఆరోపణలు మళ్లీ మిన్నంటుతున్నాయి. హౌస్ లో నుంచి తొలగింపులు, లవ్ ట్రాక్ల పైనే కాదు, షో మొత్తమే స్క్రిప్టెడ్ గా నడుస్తోందన్న అభిప్రాయాలు ఎక్కువవుతున్నాయి. తాజాగా Bigg Boss బజ్ ఇంటర్వ్యూలో పాల్గొన్న దమ్ము Srija Bigg Boss హౌస్ లో జరిగిన అనేక అంశాలపై బాంబులు పేల్చింది. తన ఎలిమినేషన్ పూర్తిగా స్క్రిప్ట్ ప్రకారమే జరిగిందని ఆరోపించింది. ప్రేక్షకుల ఓటింగ్ ప్రకారం కాకుండా హౌస్ లోని ఇతరుల నిర్ణయాలపై ఆధారపడి తనను బయటకు పంపారని, అదే సమయంలో తక్కువ ఓటింగ్ వచ్చిన డీమాన్ పవన్, రీతు చౌదరిలను ఉద్దేశపూర్వకంగా హౌస్ లో ఉంచారని పేర్కొంది. శ్రీజ Bigg Boss హౌస్ లోని ప్రేమ డ్రామాను కూడా విడమర్చి చెప్పారు. డీమాన్ పవన్ తనకన్నా పదేళ్లకు పెద్దదైన రీతు చౌదరిని ప్రేమిస్తున్నట్లు కనిపించడం వెనుక పూర్తిగా స్క్రిప్టెడ్ డ్రామానే ఉందని వెల్లడించింది. ఇది కేవలం ప్రేక్షకులను ఆకర్షించడానికి రన్నింగ్ కంటెంట్ కోసం చేసిన ప్లానింగ్ అని ఆమె అభిప్రాయపడింది. పవన్ ఇదంతా ముందే తనతో అగ్ని పరీక్ష సమయంలో చెప్పాడని, అసలు భావోద్వేగం కాదని తేల్చి చెప్పింది. రీతు చౌదరి ఎలిమినేషన్ దగ్గర ఏడుస్తూ పవన్ కోసం తాను బతకలేనని చెప్పిన మాటలు ఆడియన్స్ ను తప్పుదారి పట్టించడమేనని శ్రీజ అభిప్రాయపడింది. ప్రేమ పేరుతో హౌస్ లో జరిగిన హగ్లు, ఎమోషనల్ డైలాగ్లు అన్నీ కేవలం స్క్రీన్ టైం కోసం వేసిన నాటకమేనని ఆమె నెపం మోపింది. కామంతో నిండిన నటనకే ప్రాధాన్యత ఇస్తున్న Bigg Boss టీం నిజంగా విలువైన ఆటగాళ్లను బయటకు పంపుతోందన్న ఆరోపణలు ఆమె వినిపించింది. ఇక హౌస్ లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అనే తేడా కూడా స్పష్టంగా చూపుతున్నారని, అదే తనకు నెగిటివిటీ తీసుకొచ్చిందని చెప్పింది. తాను ఎవరిని చిన్న చేయాలనే ఉద్దేశంతో ఆ మాటలు అనలేదని, కానీ ఒకరిని టార్గెట్ చేస్తూ మాట్లాడితే ఎవరైనా డౌన్ అవుతారని ఆమె వివరణ ఇచ్చింది. ఇంటర్వ్యూలో శివాజీ కొన్ని ప్రశ్నలు సంధించగా శ్రీజ ఘాటైన సమాధానాలు ఇచ్చింది. దమ్ముంటే టచ్ అయ్యి అన్న డిమాండ్ పవన్ వ్యాఖ్యపై స్పందిస్తూ చేతితో మాట్లాడనప్పుడు నోరు ఎందుకు మాట్లాడుతోంది అనే మాటల ద్వారా శ్రీజపై సైకలాజికల్ ప్రెజర్ క్రియేట్ చేయాలని చూశారని, అది స్వల్పంగా వేధింపులే అని భావించవచ్చని పలువురు ఆన్లైన్ యూజర్లు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి దమ్ము Sreeja Bigg Boss buzz ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వేడెక్కిస్తున్నాయి. Bigg Boss షో నిజంగా స్క్రిప్ట్ ప్రకారమే నడుస్తోందా, ప్రేమ ట్రాక్లు కేవలం డ్రామా కోసమా అనే ప్రశ్నలు ప్రేక్షకుల మధ్య చర్చనీయాంశంగా మారాయి.